డిగ్రీ అర్హతతో బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాల భర్తీ SIDBI Bank Recruitment 2024 Latest Bank Notification. Small Industries Development Bank of India SIDBI వివిధ ఆఫీసర్ స్థాయి పోస్టుల కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఇది బ్యాంకింగ్లో వృత్తిని కొనసాగించడానికి ఆసక్తి ఉన్న అభ్యర్థులకు ఉత్తేజకరమైన అవకాశాన్ని అందిస్తుంది. అప్లై ప్రాసెస్ నవంబర్ 8, 2024న ప్రారంభమైంది మరియు ఆసక్తిగల అభ్యర్థులు SIDBI official website www.sidbi.in ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తును సమర్పించడానికి మరియు దరఖాస్తు రుసుము చెల్లించడానికి చివరి తేదీ డిసెంబర్ 2, 2024. SIDBI Bank Recruitment 2024 ఖాళీలు మరియు స్థాన వివరాలు. సిడ్బీ వివిధ కేటగిరీలలో పంపిణీ చేయబడిన మొత్తం 72 పోస్టుల కోసం రిక్రూట్ చేస్తోంది. Assistant manager grade A general 50 పోస్టులు. మేనేజర్ గ్రేడ్ బి జనరల్ 10 పోస్టులు. మేనేజర్ గ్రేడ్ బి చట్టం 6 పోస్టులు. మేనేజర్ గ్రేడ్ బి IT 6 పోస్టులు. SIDBI Bank Recruitment 2024 అర్హత ప్రమాణాలు. విద్యా అర్హత: కనీసం 60% మార్కులతో సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ. ఎస్సీ, సెంట్ మరియు పిహెచ్ కేటగిరీ క్యాండిడేట్స్ కనీస మార్క్స్ 55% అవసరం. అధికారిక నోటిఫికేషన్లో పోస్ట్ వారీగా అర్హత గురించి సవివరమైన సమాచారం అందుబాటులో ఉంది. వయోపరిమితి: గ్రేడ్ ఏ అసిస్టెంట్ మేనేజర్ 21 నుండి 30 సంవత్సరాలు. గ్రేడ్ బి మేనేజర్ 25 నుండి 33 సంవత్సరాలు. వయస్సు డిసెంబర్ 2, 2024 నాటికి లెక్కించబడుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ వర్గాలకు వయో సడలింపు వర్తిస్తుంది. జీతం మరియు ప్రయోజనాలు. ఈ స్థానాలకు నెలవారీ జీతం చాలా పోటీగా ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ ఏ 1 లక్ష రూపాయలు. మేనేజర్ గ్రేడ్ బి 1,15,000 రూపాయలు. SIDBI Bank Recruitment 2024 ఎంపిక ప్రక్రియ. రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఇవి ఉంటాయి. దశ రాత పరీక్ష డిసెంబర్ 22, 2024. ఫేజ్ పరీక్ష జనవరి 19, 2025న. ఫిబ్రవరి 2025లో ఇంటర్వ్యూ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్. దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ 1,100 రూపాయలు. ఎస్సీ, సెంట్, పిహెచ్ 175 రూపాయలు.
ఈ రిక్రూట్మెంట్ అర్హతగల అభ్యర్థులకు భారతదేశంలోని చిన్న మరియు మధ్య తరహా సంస్థల అభివృద్ధికి అంకితమైన ప్రముఖ ఆర్థిక సంస్థ అయినలో ప్రతిష్టాత్మకమైన స్థానాన్ని పొందేందుకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. దరఖాస్తు ప్రక్రియ మరియు ఇతర వివరాల కోసం అభ్యర్థులు సిడ్బి అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి.